శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు ప్రార్థన. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీకృష్ణ ప్రార్థన. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నమస్కారం చేసినప్పుడు ఏం చేయాలి? ఇలా కొంచెం తల వంచాలి. వందే జగద్గురుం. మనం నుంచున్న వాళ్ళు ఎప్పుడైనా సరే వందే అన్నప్పుడు ఇలా నమస్కారం చేసుకోవాలి. వందే జగద్గురు. దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా ఇలా నమస్కారం చేయకూడదు. ఏం చేయాలి? కొంచెం శిరస్సు ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ప్రార్థన అయింది. తర్వాత మనం భగవద్గీతలో మొదటి శ్లోకంలో ఉన్నాం, మొదటి అధ్యాయంలో. అనేటువంటి ఆయన్ని ధృతరాష్ట్రుడు అనేటువంటి ఆయన అడుగుతాడు. చెప్పండి ఇప్పుడు రెడీగా అందరు కలిపి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. అందరికీ ప్రాక్టీస్ చేశారా ఇంటి దగ్గర? మీకు పుస్తకాలు ఇస్తాను, రేపటి రోజు ఇస్తాను. వేళ వెళ్తున్నాను తేవడానికి. ఆ పుస్తకం చూసుకొని చదవాలి. సెల్ ఫోన్లో మీరు ఇంటి దగ్గర కూర్చుని పెట్టుకొని చూసినా పది నిమిషాలు మళ్ళీ చూసినా మీకు ఈ శ్లోకం వచ్చేస్తుంది. అనుకోకపోతే రాదు. అర్థమైందా? ధర్మక్షేత్రే అంటే ధర్మముగా ఉండేటువంటి, అంటే ధర్మం అంటే ఏమిటి? మంచి చేయడం. ధర్మం అంటే అందరికీ మంచి చేయాలని కోరుకోవడమే ధర్మం. సర్వే జన సుఖినో భవంతు అంటారు. సర్వే జన సుఖినో భవంతు అంటే అందరూ బాగోవాలి. చిన్నాళ్ళు పెద్దవాళ్ళు అని కాదు, ఆడవాళ్ళు మగవాళ్ళు అని కాదు, పిల్లలు పెద్దలు అని కాదు. అలాగే కొన్ని కులములు మతములు ఉంటాయి కదా, హిందువులను ముస్లింలను క్రైస్తవులను కాదు, అందరూ మొత్తం అందరూ ఏమవ్వాలి? సంతోషంగా ఉండాలని అందరం కోరుకోవాలి.
అది ధర్మము. మంచిగా ఉండాలి, ఒకళ్ళకి హాని చేయకు. నేను ఒక లడ్డు కొనుక్కున్నాను, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, కొనుక్కొని తిందామని అనుకుంటున్నాను, చేతితో పట్టుకున్నాను. నువ్వు నీ దగ్గర డబ్బులు లేవు, కానీ నువ్వు నాకంటే బలంగా ఉన్నావు. నువ్వు ఆ లడ్డూని చూసి ఏయ్ లపడా అని చేతులు లాగేసుకున్నావు, లాగేసుకున్నావు తినేసావు. నేను ఏడుస్తున్నాను. ఇది ధర్మమా అధర్మమా? అధర్మం. అధర్మం. ఆ ధర్మం కాదు. కావాలని నువ్వు అడుగు, నాకు తినాలంటే కొంచెం పెట్టవా అని. తినేటప్పుడు కొంచెం ఇతరులకు కూడా పెట్టాలని చెప్తుంది ధర్మం. ఎవరైనా తింటున్నప్పుడు చూసేటప్పుడు నువ్వు ఒక్కడివే తినకు, పక్కన ఎవరంటే వాళ్ళకు కొద్దిగా పెట్టు అంటుంది ధర్మం. అందువల్ల ఏం చేయాలి? అడిగి తీసుకోవచ్చు, తప్పలేదు. అంటే ధర్మం అధర్మం మీకు అర్థమయ్యే చిన్న విషయం చెప్పాను. కాబట్టి ధర్మంగా మనం ఉండాలి, ఉంటే అది మనల్ని కాపాడుతుంది. అటువంటి ఒక ప్లేస్ ఉంది, ధర్మమే ఉంటుంది అక్కడ, ధర్మమే గెలుస్తుంది. ధర్మక్షేత్రం, క్షేత్రం అంటే ఒక ప్రదేశం. ఆ ప్రదేశం పేరేమిటి? కురుక్షేత్రే. పేరేంటి? కురుక్షేత్రే. ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే కురుక్షేత్రములో, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో. అంటే యుద్ధం ఎక్కడ జరిగిందన్నమాట? ఇప్పుడు కురుక్షేత్రంలో జరిగింది. ఆ కురుక్షేత్రంలో యుద్ధం అనేటప్పటికి ఏమంటారు? రెండు పార్టీలు ఉండాలి కదా. ఆట ఆడేటప్పుడు కూడా మీదో టీము మాదో టీము అంటాం కదా. ఎవరెవరికి జరుగుతోంది యుద్ధము? కౌరవులు పాండవులు. కౌరవులు పాండవులు. కౌరవులు వంద మంది. ఇది ఒక ప్రశ్న మిమ్మల్ని జీకేలో అడుగుతుంది, ప్రశ్నలన్నీ వస్తుంటాయి. కౌరవులు ఎంత మంది? వంద. పాండవులు ఐదుగురు. అందుకనే పంచ పాండవులు అంటారు. ఏమంటారు? పంచ పాండవులు అంటారు. పంచ పాండవులు అంటారు. పాండవులు ఎంతమంది? ఐదుగురు. కౌరవులు ఎంతమంది? వంద మంది. పంచ పాండవులు అంటారు. పంచ పాండవుల గురించి, పంచ పాండవులకి కౌరవులకి యుద్ధం అన్నమాట. కృష్ణుడు పాండవుల వైపు ఉన్నాడు. కృష్ణుడు ధర్మం ఎక్కడుంటే అక్కడే ఉంటాడు, అధర్మం వైపు ఉండడు. ధర్మం ఎక్కడైతే అక్కడ ఉంటాడు. ధర్మం పాండవుల వైపు ఉంది కాబట్టి అక్కడ ఉన్నాడు అన్నమాట. ఇప్పుడు రెండు సేనలు సమవేత, సమంగా వాళ్ళు వీళ్ళు రెడీగా నుంచున్నారు, ఉత్సాహంతో ఉన్నారు యుద్ధం చేసేయాలి. అప్పుడు పాండు మామకాహ అంటే మా వాళ్ళు అంటే కౌరవులు, పాండవాశ్చైవ పాండవులు ఏం చేశారు అని అడుగుతున్నాడు. యుద్ధం మొదలవడానికి ముందు కౌరవులు పాండవులు రెండు వరుసలుగా నుంచొని సమానంగా నుంచొని ఏం చేశారు అని అడుగుతున్నాడు. ఇది శ్లోకం. మళ్ళీ ఒకసారి అందరం చెప్దాం, పిల్లల్ని తీస్తూ ఉండాలి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఎవరికైనా వచ్చి బాగా నాకు వచ్చేసింది అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీలో? ఈ శ్లోకం నాకు వచ్చిందండి అన్న వాళ్ళు ఉన్నారు? అభిరామ్ చెప్పు.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకాః స
ఐదు ఎవరు?
పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
వెరీ గుడ్. ఇంకా నలుగురు ఇంకా మిక్సీలో వేయాలి. కొంచెం బాగానే వేస్తాం మిక్సీలో, అందరికంటే ఎక్కువ ఎక్కువ రుబ్బాడు, కొంచెం బాగానే వచ్చింది. యుయుత్సవహ దగ్గర కొంచెం తప్పు చెప్పావు. పాండవాశ్చైవ అన్నది మర్చిపోయాడు, అందుకని హింట్ ఇచ్చాను నేను. అది చెప్పకుండా ఐదుగురు ఉంటారు ఎవరు వాళ్ళంటే పట్టేశాడు. పట్టేసి ఏం చేశాడు? పాండవాశ్చైవ చెప్పాడు. మరి మీలో ఎంతమంది ఉన్నారు? ఒక్కడే చెప్పితే అది ఎలాగ? మరి అందరూ చెప్పాలి, అందరూ పోటీ.
సార్
సార్ వాడికి వచ్చండి అని నువ్వు చెప్పక్కర్లేదు, నీకు వస్తే నువ్వు చెప్పు. ఆడు చెప్తాడండి వీడు చెప్తాడండి అలా అనకూడదు. నువ్వు చెప్తే నువ్వు చెప్పు. ముందు నేను ఎందుకు చెప్పకూడదు అనుకోవాలి. ఇంటికి వెళ్ళాక ఏం చేయాలి? ప్రాక్టీస్. కాబట్టి ఈ రోజు కూడా మీకు ఏం చేస్తున్నాను, ఇదే మళ్ళీ ప్రాక్టీస్. అర్థమైందా? ఒక ఐదు సార్లు అందాం. అన్నాక మీకు కొన్ని భారతానికి సంబంధించి గీతకు సంబంధించి కొన్ని విషయాలు చెప్తాను. బాగా ప్రాక్టీస్ చేసేయాలి అందరూ కూడా. అర్థమైందా? parasa Tv ద్వారా భగవద్గీత ఈ శిక్షను వీక్షిస్తున్న వాళ్ళందరూ కూడా వాట్సాప్ ద్వారా మీరు నేర్చుకున్నటువంటి శ్లోకాన్ని ఒక చిన్న వీడియో ద్వారా పంపిస్తే పిల్లలు ఎవరైనా సరే అది రేపొద్దున జరిగేటువంటి కార్యక్రమంలో అందరికీ చూపించడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులారా, మీ పిల్లలు ఈ మొదటి శ్లోకాన్ని కనుక చక్కగా పాడినట్లయితే అది వీడియో తీసి ఒక సెకండ్ లోపల ఉండేటువంటి వీడియో తీసి నాకు పంపించండి. తదుపరి భాగంలో మీ పేరు ఊరుతో సహా చక్కగా ప్రచురించ యూట్యూబ్ లో చూపించడం జరుగుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈవేళ మొదటి శ్లోకాన్ని పిల్లల చేత బాగా ప్రాక్టీస్ చేయించండి. ఆ అందరు చెప్పండి అమ్మా. ధర్మక్షేత్రే అక్కడ కాదండి, ఫస్ట్ లైన్ ఎక్కడ ఎక్కడ తప్పుతోంది, మనకి ఎందుకు రావట్లేదు అంటే నేను నాకు చెప్పాను, విడగొట్టుకుని చదవండి. చాలా మంది ఏం చెప్తారు తెలుసా శ్లోకం చెప్పేటప్పుడు? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాహ పాండవాశ్చైవ కిము కుర్వత సంజయ. తెలిసిందా? నేర్చుకోండి అంటారు. ఏమొచ్చేస్తుంది పిల్లలకి నేర్చుకోమంటే? అందుకే చాలా మందికి రావట్లేదు.
పెద్దవాళ్ళు నేర్చుకోవడం వేరు, పిల్లలు నేర్చుకోవడం వేరు. పిల్లలు ఏం చేయాలి? బాగా ప్రాక్టీస్. దీని దగ్గర మిక్సీలో వేయాలన్నా చూసారా, రుబ్బాలి. మినపప్పులా ఉంటుంది. పప్పును రుబ్బితే ఏమవుతుంది? పిండిలా అవుతుంది మెత్తగా. అలాగే మనం కూడా ఏం చేయాలి? వల్లె వేయడం అంటారు దీన్ని. ఏమంటారు? వల్లె అంటే మళ్ళీ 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 అనాలి. నేను మూడు సార్లు అన్నాను కాబట్టి ఈ శ్లోకము ఇప్పుడు మీకు చెప్పగలుగుతున్నాను. మీరు అలాగే చెప్పేస్తారు. నా అంత అయినప్పుడు కూడా మీరు మర్చిపోరు, చెప్పేస్తారు. ఒక్కసారి నేర్చుకుంటే మర్చిపోరు. అందువల్ల ఫస్ట్ లైన్ నాలుగు పదాలు జాగ్రత్తగా చెప్పండి అందరూ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః. ఇది బాగా మీకు మైండ్ లో కూడా గుర్తుండుకోవడం. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో సమవేత రెండు సమానంగా నుంచున్న సైన్యము, యుయుత్సవః ఉత్సాహంతో ఉన్నటువంటి వారు అని అర్థం. దీన్ని బట్టి మనం వర్ణ చేసుకోవచ్చు మనకి. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఎవరికి వాళ్ళు ఫస్ట్ లైన్ వచ్చిందా లేదా అనుకుని చూడండి పైకి అనకండి. టైం అయిపోయింది, అనగలిగారా? వచ్చేసిందా? ఇప్పుడు అందరు కలిపానండి. Very good. మనం మనకు మనమే మాస్టర్, మనకి మనమే మాస్టర్ కింద ఉండాలి. ఒక రాకపోతే ఇంకో నాలుగు సార్లు అనుకోవాలి, అప్పుడు నువ్వు ఆటోమేటిక్గా వస్తుంది. ఇంకో విషయం చెప్తున్నాను, మీరు ఫస్ట్ ఒక ఇరవై శ్లోకాలకే కష్టపడతారు, కొంచెం తర్వాత అలవాటు అయిపోతుంది కదా. ఫస్ట్ శ్లోకం మూడు రోజులు పడితే తర్వాత శ్లోకాలన్నీ కూడా మీకు పది నిమిషాల్లో వచ్చేస్తాయి, అలవాటు అయిపోతుంది. అందువల్ల ఫస్ట్ లేట్ ఏం నేనేం కంగారు పడండి, ఏదో చెప్పేయాలని వచ్చింది బాగా వచ్చేయాలని మర్చిపోకూడదు. చాలా మంది గీత నేర్చుకుంటూ ఎందుకు చెప్పలేకపోతున్నారంటే ప్రాక్టీస్ సరిగ్గా లేక. రోజు ప్రాక్టీస్ అవ్వాలి. ఇప్పుడు రెండో లైన్కి వెళ్దామా? ఫస్ట్ లైన్ ఒకసారి మళ్ళీ వెళ్ళిపోదాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః. మామకాః అంటే మా వాళ్ళు అని అర్థం, అంటే కౌరవులు. పాండవాశ్చైవ పాండవులు. కిమ కుర్వత సంజయ, కిమ కుర్వత సంజయ, ఏమి చేశారు సంజయ అని అడుగుతున్నారు. ఎవరు అడుగుతున్నారు? ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు. ధృతరాష్ట్రుడు అని గురించి వేళ చెప్తాను. ధృతరాష్ట్రుడు అనే ఆయనకి కళ్ళు లేవు, గుడ్డివాడు, కళ్ళు కనపడవు. వాళ్ళ అబ్బాయిలు, ఆయన అబ్బాయిలు కౌరవులు. ధృతరాష్ట్రుడి యొక్క కొడుకులు ఎవరు? కౌరవులు. ఎంతమంది? వంద. ఆయన మరి కళ్ళు లేవు కదా, పెద్ద ఆయన కదా, యుద్ధం చేయడానికి అది వెళ్ళలేడు కదా, ఇంట్లో కూర్చున్నాడు ఆయన. ఇంట్లో కూర్చుని కానీ అక్కడ ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలి. యుద్ధంలో ఏం జరిగిపోతుంది, మా అబ్బాయిలు వాళ్ళు నెగ్గుతున్నారా లేదా ఏంటి అని చూస్తున్నారు. అందులో సంజయుడు అనేటువంటి ఆయన్ని ఏం చేశాడు? సాయంగా కూర్చోబెట్టుకున్నాడు.
సంజయుడు ఆయన పక్కన కూర్చున్నాడు. సంజయ, ఏమైంది ఏమైంది మొదలెట్టారా యుద్ధం, ఏం జరిగింది, బాణాలు వేసేస్తున్నారా, చెప్పవా నాకు చెప్పవా అంటున్నాడు. అలాగే నేను చెప్తాను. మరి మీకు డౌట్ రావాలి, ఏమైనా డౌట్ వచ్చిందా? సంజయుని అడిగాడు, సంజయుడు చెప్తానంటున్నాడు. సరే, సంజయుడు ఎలా చెప్తాడో డౌట్ రావాలి.
వచ్చింది సార్. అక్కడి
సంజయుడు ఎక్కడున్నాడు? ధృతరాష్ట్రుడు పక్కనే ఉన్నాడుగా. అక్కడెక్కడో యుద్ధం జరుగుతున్నది, సంజయుడు ఎలా చెప్తాడు?
Yes sir.
Live లో ఎలా చెప్తాడు? కానీ ఒక శక్తి ఇవ్వబడింది సంజయుడికి. చూస్తాడు వాడి ఇంటి దగ్గర నుంచి. లైవ్ లో టీవీలో చూస్తాం కదా, అక్కడ చంద్రబాబు నాయుడు మాట్లాడుతుంటే ఇక్కడ చూస్తున్నాము మనం.
Yes sir.
అక్కడ నరేంద్ర మోడీ గారు వస్తున్నారు, ఓపెనింగ్ చేస్తున్నారంటే ఇక్కడ చూస్తున్నామా?
Yes sir.
అక్కడ క్రికెట్ ఆడుతున్నారు ఆస్ట్రేలియాలో అంటే ఇక్కడ చూస్తున్నామా? అలాగే ఆ రోజుల్లోనే లైవ్ అనేటువంటిది సంజయుడు చూసేలాగా ఒక ఏర్పాటు చేశారు. ఆయన కంటికి కనపడుతుందన్నమాట. ఆయన చూసి ఈయనకి చెప్పాలి. అందువల్ల ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతున్నాడు. ఫస్ట్ ఆయన ఒక్కడే అడుగుతాడు, ఇంకా మధ్యలో ఇంకేం లేదు. ఆయన ఫస్ట్ శ్లోకం ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఈ మాట అన్నది ఎవరి మాట? ధృతరాష్ట్రుడు మాట. ధృతరాష్ట్రుడు అన్నాడు ఈ మాట. ఏమైంది సంజయ అని అడిగాడు. కాబట్టి శ్లోకం తెలుసుకోవాలి, శ్లోకానికి ఉన్నటువంటి అర్థం తెలుసుకుంటే మీకు బాగా వస్తుంది. ఇప్పుడు మీకు కూడా ఇంట్రెస్ట్ కలుగుతుందా? యుద్ధం ఏం జరుగుతుంది ఏంటి మాకు తెలుసు. ధృతరాష్ట్రుడిలాగే మీకు కూడా ఏమనిపిస్తుంది, సంజయ్ ఏం చెప్తున్నాడు, యుద్ధం ఎలా జరిగిందో తెలుసుకోవాలి. బాహుబలి సినిమా అది చూశారు కదా, వాళ్ళు సైనికులు వచ్చేస్తారు, యుద్ధం జరుగుతుంది కదా, అలాంటి యుద్ధమే జరుగుతుంది. కానీ ఆ యుద్ధంలో ఒక మంచి విషయాలు చెప్తున్నాడు ఇక్కడ. అది భారత యుద్ధం, అది వేరు. ఆ యుద్ధంలో జరిగిన ముఖ్యమైన భగవద్గీతను మనకు అందిస్తున్నాడు శ్రీకృష్ణుడు చెప్పినటువంటిది. అది మనం నేర్చుకోవాలి. అర్థమైందా మీ అందరికీను? రెండు లైన్లు కలిపేద్దాం అప్పుడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. మళ్ళీ ఒకసారి ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఇప్పుడు కళ్ళు మూసుకొని మనసులో అనుకోండి, ఎక్కడ ఆగిపోతుందో నాకు చెప్పండి, మనసులో అనుకోండి అందరూ. అందరికీ బాగా వెళ్ళిపోయిందా?
Yes sir.
First line వెళ్ళిపోయినట్టుగా second line వెళ్ళట్లేదా?
Second line.
అప్పుడు వెళ్ళకపోతే ఏం చేయాలి? మళ్ళీ రుబ్బాలి, మళ్ళీ రుబ్బుదాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ కిమకుర్వత సంజయ. ఇప్పుడు ఫస్ట్ లైన్ అందరికీ నలిగిపోయిందా చూడండి. ఫస్ట్ బాగానే వచ్చేస్తుంది, సెకండ్ కొంచెం అంట. అంటే ఫస్ట్ లైన్ ఏమైంది? బాగా రుబ్బాం. ఫస్ట్ లైన్ ఏం చేసాం? బాగా రుబ్బాం. బాగా రుబ్బితే వచ్చేసింది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః. అయిపోయింది ఫస్ట్ లైన్. రెండోది కొంచెం కదా, మా వాళ్ళు మామకాః పాండవాశ్చైవ. ఇది కొంచెం కష్టంగా ఉంది, కొంచెం రుబ్బడం కష్టంగా గట్టిగా ఉంది, రుబ్బుదాన్ని కొంచెం గట్టిగా. పాండవాశ్చైవ పాండవాశ్చైవ పాండవాశ్చైవ. ఇంకోటి సులువే, కిమ కుర్వత. కిమ కిమ అంటే ఏమి, ఏమి చేశారు? ఏ కిమ కుర్వత ఏమి చేశారు? కిమ కుర్వత. ఇంకా నాలుగు ఇంకా సులువు సంజయ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు అందరికి చూద్దాం. ఇప్పుడు అందరూ ఒకసారి అంటున్నాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. వచ్చిందా? ఇప్పుడు సామూహిక పరీక్ష అయింది, వ్యక్తిగత పరీక్ష. ఇప్పుడు ఎవరికి వాళ్ళు కొంతమంది గుంపులో అనేస్తారు. ధర్మక్షేత్రాన్ని ఎవరైనా అంటున్నారు కొంచెం నీకు కొద్దిగా వచ్చాను కదా అంటున్నాం, వాళ్ళు అనేస్తాం ధర్మక్షేత్రం అని అనేస్తూ ఉంటారు. విడిగా అన్నాం అనుకో చెప్పలేదు. ఇప్పుడు విడిగా అనేటువంటి వాళ్ళు ఇందాక అభిరామ అయిపోయింది. ఇప్పుడు క్యాంప్స్ ఆడపిల్లలు ఎవరైనా ఉన్నారు చెప్తారు రెండు లైన్లు శ్లోకం. Very good.
ధర్మ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాశై
లాస్య చెప్పు. ఐదుగురు
పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
కొంచెం నలగలేదు చూసావా? బాగా చెప్పింది, ట్రై చేసింది.
నేను చెప్తాను
రెండో పాండవాశ్చైవ నలగట్లేదు. ఇవాళ రూపండి. ఆటోలో వెళ్తూ ఇంటికి వెళ్ళిపోతే ఏం చేయాలి?
సార్, నేను చెప్తాను సార్.
పాండవాశ్చైవ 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 అని రూపండి. రుబ్బితే ఏమవుతుంది?
సార్ నేను చెప్తాను.
వచ్చేస్తుంది. ఇంకెవరైనా అభిరామ్ కాకుండా చెప్పు, ఆలోచించుకోండి మేడం. మరి ఏంటి అసలు మర్చిపోతున్నారు? మహేష్ బాబు సినిమా గురించి ఎవరైనా
ధర్మక్షేత్రే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకాసే పాండవ చేసవ.
లేదా?
కిమకుర్వత సంజయ.
ఓకే, కొంచెం బాగా చెప్పాడు. కొంత ట్రై చేశాను. నేను చెప్పాలి అని రావడము గొప్ప విషయమే, కానీ తప్పులు చెప్పకూడదు. ట్రై చేయాలి. ఇంకా ఏం చేయాలి? ప్రాక్టీస్ చేయాలి. అర్థమవుతుందా? ఈవేళ ముగించే ముందు మళ్ళీ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. మీకు కొన్ని కొన్ని విషయాలు చెప్తుంటాను, అవన్నీ గుర్తుపెట్టుకోవాలి. కృష్ణుడికి ఉండే పేర్లు ఈవేళ మూడు పేర్లు గుర్తుపెట్టుకోండి. శ్రీకృష్ణుడికి ఉండే పేర్లు మూడు గుర్తుపెట్టుకోండి. కేశవాయ నమః. కేశవుడు అన్న కృష్ణుడే, కేశవ అన్న కృష్ణుడే. ఆయనకి నమస్కారం కాబట్టి కేశవాయ నమః. నారాయణాయ నమః, మాధవాయ నమః. మూడు బాగా గుర్తుపెట్టుకోండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ధర్మక్షేత్రే కురుక్షేత్ర శ్లోకం ప్రాక్టీస్ చేయండి తప్పనిసరిగా. అర్థమైందా? నేను ఈ భాగం మళ్ళీ పెట్టినప్పుడు చూడండి. రేపు వచ్చేటప్పుడు అందరూ ఏం చేయాలి? బ్రహ్మాండంగా చెప్పాలి. అప్పుడే రెండో శ్లోకంలో ఒకటి రాకుండా రెండోకి వెళ్ళిపోయి మనం చేసేది ఏమి లేదు. అందులో ఒకటి వచ్చాక రెండు ఏడు వందలు రావాలి మీకు. ఫస్ట్ మెట్టు దగ్గర ఎక్కకపోతే ఎలాగా మరి? మొదటి మెట్టు బాగా ఎక్కాలి, స్ట్రాంగ్ గా ఎక్కాలి, తప్పు లేకుండా ఎక్కాలి. జారిపోయి పడిపోతున్నాం అనుకో మొదటి మెట్టు మీద, ఇంకా మిగతా మెట్లు ఎలా ఎక్కుతాం? కాబట్టి బాగా ప్రాక్టీస్ చేయండి. మరి అందరూ కూడా శ్రీకృష్ణ భగవానుడికి ఒక నమస్కారం చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.